హక్కులు ఏ విధంగా ఉన్నాయో భారత రాజ్యాంగంలో ప్రాథమిక విధులు కూడా అదే విధంగా పొందుపరచబడి ఉన్నాయి. అందులో ముఖ్యమైనటువంటి ప్రాథమిక విధులు ఏవైతే ఉన్నాయో భారత జాతీయ జాతీయ గీతాన్ని, అలాగే మరి భారత రాజ్యాంగాన్ని గౌరవించడంతో పాటు భారత జాతీయ గీతాన్ని మనము గౌరవించాలి. అదేవిధంగా మరి భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి సార్వభౌమాధికారం ఏదైతే ఉందో భారతదేశ సార్వభౌమాధికారాన్ని గౌరవించాలి అనే విధంగా మరి భారత రాజ్యాంగంలో పొందుపరచబడి ఉంది. మరి ఎంపీ రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ మరి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ మరి మన దేశంలో కాకుండా ఇతర దేశాల్లో భారతదేశం యొక్క ప్రతిష్టను దెబ్బతీసే విధంగా, అగౌరవపరిచే విధంగా ఇష్టానుసారంగా భారతీయ రాజ్యాంగంపై అనుచితమైనటువంటి వ్యాఖ్యలు ఏవైతే చేశాడో మరి దీన్ని భారతదేశంలో ఉన్నటువంటి రిజర్వేషన్లకు అనుకూలంగా ఉన్నటువంటి సుమారు నూట పదహారు కోట్ల మంది మనోభావాలు దెబ్బతీసే విధంగా అతని యొక్క వ్యాఖ్యలు ఉన్నాయని వెంటనే మరి ప్రజలందరికీ కూడా క్షమాపణలు చెప్పాలని రాహుల్ గాంధీని భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చాగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అన్నగారు చెప్పినట్టే ఎన్నో విధాలుగా అనేక సంవత్సరాలుగా మరి భారతదేశంలో ఏవైతే మరి రిజర్వేషన్లు అనుభవిస్తున్నటువంటి కులాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద పగబట్టింది కాంగ్రెస్ పార్టీ. మీరు బాగా అర్థం చేసుకుంటే పంతొమ్మిది వందల యాభై రెండులో అలాగే పంతొమ్మిది వందల యాభై నాలుగులో మనం దైవంగా భావించే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని కక్షపూరితంగా మరి చట్టసభల్లోనికి రానియకోకుండా వాడగొట్టినటువంటి మరి చరిత్ర కాంగ్రెస్ పార్టీదని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నా. అంతేకాకుండా మరి భారతీయ జనతా పార్టీ ఏ విధంగా దళిత సమాజాలకు సేవ చేసిందో ఒక్కసారి గమనించాల్సినటువంటి అవసరం ఉంది. సెంట్రల్ హాల్లో, పార్లమెంటు సెంట్రల్ హాల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క చిత్రపటాన్ని ఏర్పాటు చేసింది భారతీయ జనతా పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. అంతేకాకుండా ఒక దళితుల్ని రాష్ట్రపతిని చేసింది భారతీయ జనతా పార్టీ అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇదే కాదు, అనేక విషయాల్లో మరి భారతీయ జనతా పార్టీ దళితుల పక్షాన అలాగే బడుగు బలహీన వర్గాల పక్షాన ఉండి పోరాటం చేస్తుంది, వారి సంక్షేమం గురించి పోరాటం చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలియజేయాలని, రాబోయే కాలంలో మరి తెలంగాణలో మరి యొక్క మన యొక్క ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే విధంగా మరి అందరూ కూడా మద్దతు తెలియజేయాలని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.